హలో మమ్మ నమస్తే. ఈరోజు మేమైతే ఒక పది ఆటలు అయితే తీసుకొచ్చామండి. పది ఆటలు ఎందుకు అనుకుంటున్నారా? మా ఊర్లో పెద్దమ్మ జాతర అండి. పెద్దమ్మ జాతర కాబట్టి ఒక పది ఆటలు అయితే మొక్కుకొని అయితే కోసిచ్చేసాము. కోసుకున్న తర్వాత ఏం చేస్తున్నారంటే మా వాళ్ళు అయితే ఒక ఇరవై మంది ఉన్నారు కాబట్టి పెద్ద పెద్ద పీసులు అయితే కొట్టేసామండి. ఈ ఇరవై అంటే మనిషికి ఒక ఇరవై ముక్కలైనా రావాలి కదా. కాబట్టి పెద్ద పెద్ద సప్ప లివర్లు, అలాగే పులుగు బొక్క అన్నీ కలిపి మంచిగా కొట్టించామండి. అలాగే బోటి చూసారు కదా, ఇక్కడ చూస్తున్నారు కదా, మటన్ అంతా రెడీ అయిపోతుందండి. ఇక మటన్ అయితే రెడీ అయిపోతుంది, పెద్ద పెద్ద ముక్కలు అయితే రెడీ అవుతున్నాయి. అలాగే పెద్ద పెద్ద సప్పలు కొట్టేసాము. అలాగే పూలు బొక్క ఎంతమందికి ఇష్టమో కామెంట్లో తెలపండి. అండ్ అలాగే మీకు పెద్దమ్మ జాతర అంటే ఎంతమందికి తెలుసో కామెంట్లో తెలపండి. ఇప్పుడైతే మటన్ అయితే సటా సటా పెద్ద పెద్ద ముక్కలు కొంచేసామండి. ఇక తర్వాత వేడి వేడి అన్నంలో మటన్ అయితే కర్రీ రెడీ చేసుకొని తింటే ఉంటుంది సూపర్ అండోయ్. ఇప్పుడైతే ముక్కలైతే కొట్టించేసాం. ఇక కొట్టించిన తర్వాత ఇప్పుడు ఒక ఇరవై మంది ఉన్నారు. పది ఆటలు అంటే ఏం చేయాలంటే ముక్కలు పాలు వేయాలండి. పాలంటే ఎంతమందికి తెలుసో కింద కామెంట్లో తెలపండి. మా దగ్గర అయితే కుప్పలండి, కుప్పలు వేసులు అంటారు, పాలేసులు అంటారు. ఇక చూస్తున్నారు కదా, మా వాళ్ళు అయితే కుప్పలు అయితే రెడీ చేశారు. ఒక బ్రదర్ అయితే రెడీ అయిపోయింది, ఇక డైరెక్ట్ కుమ్మేసరే అంటారు. ఇక చూసారు కదా, మటన్ అయితే రెడీ అయిపోయింది కాబట్టి పాలు కూడా రెడీ అయిపోయింది కాబట్టి మా ఫ్రెండ్ గాడు అయితే ఏం చేస్తున్నాడు పక్కకు చూడండి. ఆ ఒక ఒక కుప్పలో ఎక్కువ రాకుండా ఒక కుప్పలో తక్కువ రాకుండా సమానంగా జోకుతున్నాడు అండి ముంగడ కూర్చొని. ఇక మా వాళ్ళు అయితే రెడీ చూస్తున్నారు మటన్ ఎంతసేపు రెడీ అవుతుందని. నాకైతే నా పాలైతే నేను తీసేసుకొని వెళ్ళిపోయానండి. ఇక పాలైతే తీసుకుని వచ్చాను కదా, సరే మటన్ మంచిగా ఫ్రెష్గా కడుక్కొని తర్వాత టర్మరిక్ పౌడర్ ఒక రెండు టేబుల్ స్పూన్లు అయితే వేసేసుకున్నానండి. టర్మరిక్ పౌడర్ వేసుకొని మంచిగా కలబెట్టుకొని వండుకొని తింటే సూపర్ ఉంటుంది కదా. కాదండి, ఇంకా చాలా ఇంగ్రీడియంట్స్ కలపాలండి. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక టేబుల్ స్పూన్ అయితే వేసుకోండి కొంచెం. తర్వాత ఒక నాలుగు టేబుల్ స్పూన్ల మిర్చి అండి, మిర్చి పౌడర్ అండి, మిర్చి పౌడర్ వేసేసుకోండి. చూస్తున్నారు కదా, నేనైతే కొంచెం స్పైసీ కావాలి, మటన్ అంటే స్పైసీ స్పైసీగా ఉంటేనే టేస్ట్ అనేది సూపర్గా ఉంటుంది. ఇప్పుడైతే ఒక నాలుగు టేబుల్ స్పూన్లు అయితే వేసేసుకున్నాను. ఇక ఆ మసాలా అంతా మటన్కు పట్టే విధంగా ఎలా కలుపుకోవాలంటే, అరే యవ్వ మటన్కు మొత్తం కారం ఉంది అని అనుకుంటట్టు ఉండాలి. బట్ కారం అయితే ఎక్కువ ఉండదండి ఈ మటన్కి. అలా మనం అలా కొలతల్లో వేసేస్తామండి. మీరు చూస్తున్నారు కదా, మీరు కూడా ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకండి. పక్కన ఒక బెల్ ఉంటుంది, కొట్టేసేయండి. మంచి మంచి కంటెంట్ ఇస్తాను మీకు, మంచి మంచిగా చూసేసుకొని నేర్చుకోవచ్చు. రెడీ అయిపోయిందండి. ఏంటిది రెడీ అయిపోయింది? మనం మసాలాతో ప్రిపేర్ చేసిన మటన్ అయితే రెడీ అయిపోయింది. ఇట్లా మంచిగా చూస్తున్నారు కదా, ఏ విధంగా కలుపుకోవాలో అదే విధంగా కలుపుకోండి. నేనైతే కలుపుతున్నానండి, నేను పక్కకుండా ఇన్స్ట్రక్షన్ చెప్తున్నాను. మా మిస్సెస్కి అయితే పని అయితే చెప్పానండి, మా మిస్సెస్ అయితే బాగానే చేస్తుంది. ఇక సరే మ్యాగ్నెట్ అయితే అయిపోయింది. ఇక పక్కకు పెట్టుకున్నాను. ఒక కుక్కర్ తీసుకున్నానండి. మనకు మటన్ అయితే ఖచ్చితంగా కుక్కర్ అయితే పెట్టుకోవాలి. కుక్కర్ ఎందుకు పెట్టుకున్నానంటే మంచిగా ఉడకడానికి అయితే కుక్కర్ అయితేనే బెటరు. ఇక లాత మటన్ అయితే నార్మల్గా వండేయచ్చు. ఇక సరే ఒక రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ అయితే వేసుకున్నాను. ఇక అవి అయితే మంచిగా వేడైన తర్వాత బగారా సామాన్, బగారా సామాన్ అంటే ఎక్కువ ఏం అవసరం లేదండి. ఓ మూడు లవంగాలు, ఓ యాలకులు, ఓ దాల్చిన చెక్క, అవో రెండు అవో రెండు అవో రెండు వేసి లాస్ట్కు ఓ రెండు మన బిర్యానీ ఆకు వేసేసుకోండి.
ఉల్లిపాయలు అయితే నేనైతే వేసేసుకున్నానండి. దాన్ని స్లైసెస్గా క్లోజ్ చేసుకుని వేసుకున్నాను. ఎందుకు అంటే దానిలో ఉన్న మనకు గ్రేవీ కావాలి కదా, గ్రేవీ కోసం అయితే ఆనియన్స్ అయితే వేసుకున్నాను.
ఇక పచ్చిమిర్చి ఒక నాలుగైతే కోసేసుకోండి. నాలుగైతే నాలుగు ఐదు కోసేసుకొని వాటిని అలా మధ్యలో చీల్చే చీల్చేసి అలా పడేసేయండి. పడేసిన తర్వాత అవి మంచిగా ఫ్రై కావాలండోయ్. ఆనియన్స్ అండ్ పచ్చిమిర్చి అండ్ మసాలా, బగారా సామాన్ మసాలా అవి కూడా మంచిగా ఫ్రై అయితే టేస్ట్ అయితే సూపర్గా ఉంటుందండి. ఇక సరే ఓకే, ఇవన్నీ కొంచెం ఉడకాలి. ఏది ఆనియన్ అనేది కొంచెం లైట్ బ్రౌన్ కలర్ వస్తే గ్రేవీ అనేది మంచిగా వస్తుందండి మటన్లో. ఇప్పుడైతే మనకైతే ప్రిపరేషన్ అయితే రెడీ అవుతుంది. ఇక నార్మల్గా మటన్ కర్రీ అంటే చాలామందికి ఇష్టం అండి. మటన్ అయితే ఖచ్చితంగా ప్రతి సండే అయినా తెచ్చుకుంటారు, లేదా వన్ మంత్కి ఒక రెండు మూడు సార్లు అయినా తెచ్చుకుంటారు. ఇప్పుడైతే ఏం చేయాలంటే కొంచెం టేస్ట్ కోసం పుదీనా వేసుకున్నానండి. పుదీనా ఆయిల్లో ఫ్రై అయితే ఆ పుదీనాకున్నంత రసం అంతా ఆయిల్లోకి వెళ్ళి మటన్కి అయితే పట్టుకొని టేస్టీ టేస్టీగా తయారవుతుందండి. ఇప్పుడు ఒక చిన్న టిప్ చెప్తాను, ఏంటిది అని అంటే అవన్నీ మంచిగా ఫ్రై అవ్వాలంటే ఒక టేబుల్ స్పూన్ల ఉప్పు అయితే వేసుకోండి, మంచి ఫ్రై అవుతుంది, మంచి స్మెల్ కూడా వస్తుందండి. మస్తు ఫ్రై అవుతుంది చూడండి. ఇక తర్వాత టర్మరిక్ పౌడర్ ఇంతకుముందు ఆల్రెడీ వేసాము ఒక రెండు టేబుల్ స్పూన్లు. ఇప్పుడు ఒక చిన్నగా ఒక టేబుల్ స్పూన్ వేసుకోండి, ఎక్కువ అవసరం లేదు, ఎందుకంటే బాగా చేదవుతుందండి. అందులో ఎక్కువ వేయకూడదు, ఇందులో కూడా ఒక టేబుల్ స్పూన్ తక్కువనే వేసుకున్నాను, మీరు కూడా చూసేసుకొని వేసుకోరు. ఇప్పుడైతే దాదాపుగా ఫ్రై అయితే అయిందండి. ఫ్రై అయిపోయింది కాబట్టి కొంచెం మళ్ళీ అల్లం వెల్లుల్లి పేస్ట్, అరే అలా వేసుకున్నారు మళ్ళీ ఇల్లు ఎందుకు వేసుకున్నారు అంటే అది మ్యారినేట్ చేసుకొని మంచి పచ్చి పచ్చిగా మటన్కి అనేది గ్రేవీ టైప్ మంచిగా రావాలి అని అంటే దానిలో వేసుకున్నాం. ఇప్పుడు ఇందులో ఫ్రై చేసుకొని వేసుకుంటే మస్తు ఉంటుంది కాబట్టి ఫ్రైలోకి వేసి కొంచెం వేసుకున్నాను. ఇక సరే అయితే ఒక హాఫ్ అన్ అవర్ పక్కకు పెట్టుకున్న మటన్ అయితే ఉందండి మ్యారినేట్ చేసుకున్నది. మనం దాదాపుగా అయితే మ్యారినేట్ అని అంటే ఏంటిది అని అంటే మన బిర్యానీలకు అది దీనికి బట్ మటన్కు కూడా ఇలా ప్రిపరేషన్ చేసుకుంటాం మసాలాలు, మాల్ మసాలాలు కానీ టేస్టీ టేస్టీగా మటన్ అయితే రెడీ అయిపోతుందండి. ఇప్పుడైతే మా ఊర్లో జాతర అయితే నడుస్తుంది కాబట్టి ఇక్కడ మటన్ ప్రిపేర్ అవుతుంది. పోయి ఆల్రెడీ మొక్కేసుకొని కొబ్బరికాయ అయితే కొట్టేసాము. ఇక తర్వాత ఇప్పుడైతే ఇది ప్రిపరేషన్ అయితే స్టార్ట్ చేసాము.
ఆల్రెడీ మటన్ అయితే ఉడుకుతుందండి, కుత కుతలాడుతుంది. ఆల్రెడీ చాలామంది కూడా వండుకొని తినేస్తుంటారు. మేమైతే కొంచెం లేటుగా ఉన్నామండి, కానీ అయినా ప్రాబ్లం లేదు. ఇప్పుడైతే వేడి వేడిగా మటన్ అయితే రెడీ చేసుకొని అన్నంలో లేదా చపాతీలన్నా లేదా పూరీలన్నా వేసుకొని తింటే ఉంటుంది సూపర్ అండోయ్. ఇలాగే ఫ్యామిలీతో అందరూ వస్తారండి. ఇప్పుడు జాతర అనగానే ఫ్యామిలీ రిలేటివ్స్ వాళ్ళు వస్తారు. వచ్చిన తర్వాత అందరం కలిసి కూర్చొని తింటే ఉంటుంది ఆ ఫీలింగే వేరప్ప. అలా ఎంతమంది తిన్నారో కామెంట్లో తెలపండి. ఇప్పుడైతే మనకు మటన్ అయితే ఉడుకుతుంది, కుత కుతలాడుతుంది. ఇప్పుడే కదండి స్టార్ట్ చేశాను కాబట్టి కొంచెం ఆయిల్లో ఫ్రై అయిపోతుంది, కుత కుతలాడతలేదు. చూస్తున్నారా, కుత కుతలాడతలేదు, ఇంకా టైం ఉంది దానికి. కాబట్టి కొంచెం వాటర్ అనేది అందులోకి వెళ్ళి రావాలి. కాబట్టి నేను ఏం చేస్తానంటే ఇంతకుముందు మనం మ్యారినేట్ చేసుకున్న గిన్నెల్ని కొన్ని వాటర్ పోసాను, అది పైన పెట్టేశాను. ఎందుకు అని అంటే అందులో ఉన్న వాటర్ అయితే వచ్చేస్తుంది. చూసారు కదా, మటన్లో ఉన్న వాటర్ మొత్తం బయటకు వచ్చేసింది. అలా బయటికి వచ్చేస్తుంది అని అంటే మనకు మటన్ అనేది మంచిగా రెడీ అవుతుంది అన్నట్టు, ప్రాసెస్లో ఉందన్నట్టు. ఇప్పుడైతే ప్రాసెస్లో ఉంది కాబట్టి ఏం చేయాలి అని అంటే కొన్ని వాటర్ అయితే యాడ్ చేద్దాం. ఏం వాటర్ యాడ్ చేద్దాం అంటే ఇంతకుముందు మనం మటన్ మ్యారినేట్ చేసుకున్న గిన్నెల వాటర్ పోసి కొంచెం పెట్టినాం కదా, ఆ వాటర్ పెట్టేయండి. ఎందుకంటే వేడిగా ఉంటుంది కాబట్టి ఆ వాటర్ ఆ వాటర్ పెట్టేస్తే తొందరగా ఉడుకుతుందండి. చల్ల వాటర్ అనేది పోయకూడదు, ఎందుకంటే మటన్ టేస్ట్ అనేది మొత్తం పోతుంది. ఇప్పుడైతే మటన్ అయితే ఆల్రెడీ ఉడుకుతుంది. ఇప్పుడు మొత్తం టోటల్గా ఉడకాలి అంటే ఇంతకుముందు కుక్కర్లో పెట్టాం కాబట్టి మరి కుక్కర్ విజిల్స్ ఇవ్వకపోతే ఎట్లా? కుక్కర్ విజిల్స్ అయితే ఒక పన్నెండు అయితే వేసుకోండి, పన్నెండు ప ఎనిమిది తొమ్మిది ఇలా. అంటే మటన్ దాని యొక్క ఏమంటారు, ఇప్పుడు కొన్ని లేతవి ఉంటాయి, కొన్ని ముదిరిన మటన్ ఉంటుంది, అదే మదన మేకలు ఉంటాయి లేదా గొర్రెలు ఉంటాయి. కాబట్టి లేత మేక అయితే లేత గొర్రె అయితే నార్మల్గా తక్కువ విజిల్స్ తీసుకోండి. అదే గట్టిదనుకో ఎక్కువ విజిల్స్ తీసుకుంటేనే మంచిగా ఉడుకుతుంది. ఇప్పుడైతే నేను ఒక ఎనిమిది విజిల్స్కి అయితే తీసేసాను, సరిపోతుందండి, బాగా అవసరం లేదు. అలా మీడియం ఫ్లేమ్లో పెట్టుకున్నాను. అలా అని చెప్పి హై ఫ్లేమ్లో పెట్టేసుకుంటే మొత్తం తుక్కు తుక్కు అవుతుందండి. అలా అని చెప్పి తక్కువ పెట్టుకుంటే ఎక్కువ పెట్టుకుంటే తుక్కు తుక్కు అయిపోతుంది. అదే తక్కువ పెట్టుకుంటే ఏమవుతుందంటే పచ్చి పచ్చి వాసన వస్తుంది. కాబట్టి మీడియంలో ఉడుకుతూ చూస్తున్నారు కదా, ముక్క అయితే దాదాపుగా ఉడికిపోతుందండి. ఇప్పుడు దాదాపుగా మసాలాలు అయితే అన్నీ వేసాము, ఇంకేముంటుంది, కొంచెం ఉడికితే దానికి టేస్టింగ్ సాల్ట్ అయితే వేసేసుకోవాలి. కాబట్టి ఇప్పుడైతే మనకు ఇప్పుడు ఉడుకుతుంది. కొంచెం లైట్గా ఏం చేస్తున్నానంటే టేస్ట్ కోసం మా మన ఏమంటారు ధనియాల పొడి వేసేసుకున్నా. ఇక మటన్ మసాలా ఉంటే వేసేసుకోండి, ప్రాబ్లం లేదు, లేకపోతే లైట్ అండి. అసలు మసాలా మటన్ మసాలా చికెన్ మసాలా వేసి టేస్ట్ పోగొట్టే బదులు మన ఇంట్లో ఉన్న మసాలాలతో వేసుకుంటేనే సూపర్ టేస్ట్ వస్తుంది. ఇప్పుడైతే మటన్ ఒక్కసారి ఉడికిందో లేదో ఒకసారి టేస్ట్ చేద్దామండి. ముక్క అయితే తీసుకున్నాను, అది చూస్తుంటే అబ్బా సూపర్గా ఉడికిందండి, కానీ సూపర్గా కాలుతుంది. ఇప్పుడు ఉడికేసింది కాబట్టి కొంచెం గ్రేవీ గ్రేవీ రావాలి. ఆనియన్స్ అయితే ఎందుకు వేసాము? గ్రేవీ కోసమే. కాబట్టి కుత కుతలాడుతున్న మటన్ అయితే రెడీ అయిపోయింది. కాబట్టి ఉప్పు కారం వేయాలి కదా. కారం ఆల్రెడీ వేసాం మ్యారినేట్లోనే, కాబట్టి టేస్ట్ కోసం ఉప్పు వేసుకున్నాం. కారం కూడా ఆల్రెడీ వేసి వేసాము, మళ్ళీ వేయకూడదండి. ఎందుకు అంటే ఆల్రెడీ వేసాము, ఎక్కువ అవుతుంది కారం కారం అనేది అసలుకే. మళ్ళీ మసాలాలు కూడా వేసామండోయ్. మసాలాలు వేసుకున్నాం కాబట్టి ఇప్పుడైతే ఏ కారాలు గీరాలు వేయద్దు. ఆల్రెడీ ధనియాల పొడి వేసుకున్నాం, ఉప్పు వేసుకున్నాం, సరిపోతుంది. మనకైతే ఆల్రెడీ ఉడికేసింది. ఇంకేం they gravy చూడడం కొంచెం దగ్గరికి వచ్చింది. ఇక లాస్ట్కి ఫినిషింగ్ టచ్గా కొత్తిమీర ఎట్లయినా వేయాల్సిందే, లేకపోతే ఆ టేస్ట్ అనేది రాదబ్బా. ఎంత మటన్ వండినా చికెన్ వండినా కానీ కొత్తిమీర లాస్ట్ ఫినిషింగ్ టచ్ ఇవ్వకపోతే మాత్రం దానికి టేస్ట్ అయితే రాదు. ఇప్పుడైతే మనకు మటన్ అయితే రెడీ అయిపోయింది. ఇక మరి పూరీలు కూడా రెడీ అయిపోయాయి. ఇక వాటిని ఆ మధ్యలో పెట్టుకొని తింటే ఉంటుంది, సూపర్ ఉందండోయ్. మీరు కూడా మటన్ని ఈ విధంగా ట్రై చేసి తినేసేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకండి. పక్కన ఒక బెల్ ఉంటుంది, కొట్టేసేయండి. మంచి మంచి వీడియోస్ వచ్చేస్తాయి మీకు.